అన్న చెప్పండి అన్న, ఇప్పుడైతే ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీద వాహనాలన్నీ ఆపేసుకుని ఉన్నారు, మీరు కూడా బండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, ఎందుకని చెప్పని?
పెట్రోల్ సమ్మె గురించి అనే ఆఫ్ చేశారంట కదా, దానికోసం అని చెప్పేసి బంద్ చేశారు. వీళ్ళు కూడా ఇక్కడ ఉంది, ఈ బైకుల వాళ్ళు లొల్లి చేయడం వల్ల ఆపేశారు. ఇది పెట్రోల్ ఉంది, పెట్రోల్ ఉంది, డీజిల్ ఉంది, కానీ పోయడం లేదు. ఇది సమ్మె విరమణ అన్నారు, చూద్దాం ఇంకో గంట
మరి లేదు, ఇక దాదాపు ఒక నాలుగైదు రోజులు ఇదే జరుపుతామని చెప్పని కూడా వస్తుంది మరి బయటికి. మరి దాన్ని బట్టి
అదే అన్నారు, కానీ తెలియదు ఇంకా దాని గురించి సమాచారం అంటే ఇంకేం లేదు కదా. సోషల్ మీడియా ఏదో చెప్తున్నారు సమ్మె విరమణ అయ్యింది అని, కానీ పూర్తి వివరాలు అయితే ఇంకెవరికి తెలియదు. దాన్ని బట్టి చూడాలి. మా వెహికల్ ఏమో ఆగిపోయింది, వీళ్ళు పోస్తే తప్ప ఇంటికి వెళ్ళలేని పరిస్థితి. ఇంకా బండి ఇక్కడ వదిలేసి బై వాకపులు వెళ్ళాలి, అది పరిస్థితి.
ఎప్పుడైనా ఎప్పుడైనా జరిగింది అలాగా? ఎప్పుడైనా ఎలాంటిది
లేదు ఇంతకుముందు ఇట్లా ఎప్పుడు సడన్గా ఆన్ the spot అయితే ఎప్పుడు జరగలేదు. బిఫోర్ వన్ డే ముందు ఏదైనా ఇంటిమేషన్ ఉంటుండే, దాని ప్రకారంగా వెళ్తుండే. ఇది ఆన్ the spot అయిపోయింది.
మీకు ఎలా తెలిసిందన్న ఇప్పుడు ఇది పెట్రోల్ బంద్ అవుతుందని చెప్పని?
మాకు తెలుసుడు కూడా ఏం లేదు. మేము ఆల్రెడీ మేము ఇంటి దగ్గర లక్కడి కబుర్లు ఖాళీ ఉంది పంపు, అక్కడ వేసుకుందామని అంటే లేదు ఆన్ the వేలో వేసుకుందాంలే అని చెప్పి వచ్చాం. వచ్చేవరకు ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఫోన్లలో పంప్స్ బంద్ అవుతున్నాయని చెప్పి చెప్పేసారు. మిగతా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు చెప్తుంటే ఇక దాని ప్రకారం ఇక్కడ ఆగిపోవాల్సి వచ్చింది. మళ్ళీ వేరే చోట వెళ్ళినా ఇదే ప్రాబ్లం, దానికోసమని ఇక్కడ ఆగిపోయినాం.
ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారన్న?
నేను డ్రైవర్ని నేను డ్రైవర్ని లేదన్న, private vehicle vehicle home vehicle బండే నడిపిస్తాను, డ్రైవర్.
మేము క్యాబ్ అన్నా? ఆహా.
ఇది ప్రాబ్లం, ఏం చేయాలో అర్థమవుతుంది. బండి ఆగిపోయింది. మా సార్ వాళ్ళు కూడా క్యాబ్ వేరే ఆటో బుక్ చేసుకొని వెళ్ళిపోయారు. నేను ఒక్కడిని ఇక్కడ ఆగిపోయినా. హలో పెట్రోల్ పెట్రోల్ కొట్టించుకొని వెళ్ళాను.
పెట్రోల్ కొట్టించుకుని రమ్మన్నారా? మరి మీరు ఇప్పుడు ఈరోజు పెట్రోల్ కొట్టించుకుని వెళ్ళకపోతే ఏంటి పరిస్థితి?
బండి ఇక్కడ పెట్టేసి నేను వెళ్ళిపోతాను ఇంటికి.
అంతేనా?
అంతకుమించి చేసేది ఏం లేదు. దాన్ని అయితే ఎత్తుకొని పోలేను, టూ వీలర్ అయినా తోసుకుంటూ వెళ్ళిపోవచ్చు, దాన్ని ఏం చేయలేను కదా. వాళ్ళు పోస్తే తీసుకెళ్తా, లేదంటే ఇక్కడ పెట్టేసి వెళ్తా.
ఓకే. అయితే ఇలా ఎప్పుడైనా జరిగింది ఇక్కడ?
అది
అంటే ఇప్పుడు గవర్నమెంట్ మారినప్పటి నుంచి అయితే ఇదైతే ఫస్ట్ టైము, ఇలాంటిది ఏం కాలేదు. అంతకుముందుకి ఒకసారి అయింది కానీ అది ప్రాబ్లం అయితే ఏం లేకుండే.
అంటే గవర్నమెంట్ మారిందంటే ఇప్పుడు ఇదైతే పెట్రోల్ మీద తీసుకున్న బిల్ అయితే ఏదో ఉందో అది కేంద్రం నుంచి వచ్చింది, అది సెంట్రల్ నుంచి వచ్చింది కాబట్టి మరి ఇక్కడ గవర్నమెంట్కి సంబంధించి అయితే మాత్రం ఏం ఉండదని నా ఉద్దేశం.
సెంట్రల్ నుంచి అంటే సెంట్రల్ నుంచి వాళ్ళైతే చెప్పారు టెన్ రూపీస్ ఏదో తగ్గిందని చెప్పారు మరి పెట్రోల్ మీద. అదైతే మంచిదే కదా పబ్లిక్ గిడంగా, ఇంకా తగ్గడం ఇంకా బెటరే. మన కర్ణాటకలో తొంభై రూపాయలు తొంభై ఒక్క రూపాయలు ఉందంట, మన దగ్గర వన్ టెన్ అట్లా ఉంది ఇక్కడ. దాని దీనికి టెన్ రూపీస్ డిఫరెంట్ అన్నప్పుడు అక్కడ స్టేట్లో మన స్టేట్లో సేమ్ ఉన్నప్పుడు అందరికీ హ్యాపీయే కదా. దానికైతే ఏం ప్రాబ్లం ఉండదు. మరి వీళ్ళు యజమానుల వాళ్ళది వాళ్ళు చూసుకోవాలి కేంద్రం అనేది. వాళ్ళు నాకు తెలిసిన కాడికైతే కేంద్రం వాళ్ళు వీళ్ళకి చెప్తే వీళ్ళు ఓపెన్ చేస్తారని నా ఫీలింగ్.
బా- అందరూ ఉన్నవాడు ఉండడు అన్న. మ్యాక్సిమం క్యాబ్ల వాళ్ళు, అది ఆటో వాళ్ళు, క్యాబ్ల వాళ్ళు, ఇటువంటి వాళ్ళు అందరూ ఇబ్బంది పడతారు.
క్యాబ్ అన్న మాది, మేము బండి
వాళ్ళ వల్ల వాళ్ళు ఏదో రోజుకి ఇంత సంపాదించుకొని బతికేవాళ్ళు. వాళ్ళ పొట్ట అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కొట్టకూడదు. ఎందుకంటే ఆర్టీసీ బస్సులు ఫ్రీ పెట్టిండ్రు, సగానికి కొడేసిండ్రు, ఇప్పుడు ఉన్న కాడ కొడేస్తున్నారు.
ఏంటన్నా నీ బండి ఏంటన్నా?
అదిగో నా క్యాబ్ అన్న, అది అది నడిచేగా నాకు ఇవాళ వెళ్ళదు.
అది వెళ్తేనే నాకు ఏదైనా వచ్చేది, నాకు ఫుడ్, మా ఇంట్లో ఫ్యామిలీ, నా రెంట్ మొత్తం తీయాలి. ఇప్పుడు బండి ఆగిపోయింది. ఇప్పుడు దాంట్లో ట్యా ట్యాంక్లో ఫుల్ కూడా లేదు. ఇప్పుడు మొత్తం దిగిపోయింది, జీరో ఉంది. ఇప్పుడు మా అంటే ఒక కిలోమీటర్ మించిపోతుంది నా బండి. ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ పెట్టుకొని నేను పడుకోవాలి దీంట్లోనే. త్రీ డేస్ కంటిన్యూగా ఆపాలంటే నా బండికి నేను ఎలా తినాలి, నా ఫ్యామిలీకి ఎలా చూసుకోవాలి, నేను నా రూమ్ రెంట్ ఎలా కట్టాలి, ఈ మొత్తం ఎలా చూసుకోవాలన్నా కనీసం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు చెప్పినా కానీ నిన్నే వేయించుకుంటాను నేను. మార్నింగ్ నైట్ డ్యూటీ నైట్ అయినా వేయించుకుంటాను నేను. సడన్గా ఫోన్ వచ్చింది ఆఫీస్ నుంచి వెళ్ళి, వచ్చి చూస్తేనే నా బండిలో ఒకటే కిలోమీటర్ మించిపోదు రేంజ్. వచ్చేసి నా దగ్గర బంకు మొత్తం బ్లాక్ అయింది.
మరి ఇప్పుడు పెట్రోల్ పోయిపోతే ఏంటి మరి నీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు పోయి- ఇప్పుడు లేదని చెప్పని అంటున్నారు వాళ్ళు, పెట్రోల్ లేదు వెళ్ళిపోండి అని చెప్పని అన్నారు. ఇప్పుడు పరిస్థితి ఏంటి మరి?
ఏం చేసేది, ఇక్కడే కూర్చుంటా, కూర్చొని ఆ బండి తలబెట్టి ఇక్కడే పడుకుంటా. ఇంకేం చేస్తాను నేను? నాకు ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు డబ్బులు డబ్బులు కూడా లేవు నా దాంట్లో, నా అకౌంట్లో డబ్బులు కూడా లేవు. ఇప్పుడు ఉన్న డబ్బులు దానికవుతున్నాయి, పెట్రోల్ ఎక్కువ అవుతున్నాయి. సర్లే ఈ దా తిరిగితే ఏదైనా వస్తా అనుకుంటే అది కూడా రావట్లే మాకు. ఇప్పుడు ఏదైనా ట్యాక్సులు, ఓలా యూబర్ ట్యాక్స్ పడుతుంది, బయట ఆఫీస్ పోవాలంటే అది ఎక్కువనే. దేంట్లో ఇప్పుడు సక్రమంగా మాకు నే- ఇదే లేదు, నిలకడ లేదు మాకు అసలుకి. ఇంకేం చేయాలన్నా మేము? మాకు డబ్బులు లేక ఈ బండ్లకి తిప్పలేక ఈ బండ్లు మొత్తం అమ్ముకోవడం లేకపోతే ఏదైనా చూసుకోవడం బెటర్ ఇంకా మాకు.
మరి ఇంకో ఇంకొక నాలుగైదు రోజుల వరకు కూడా పెట్రోల్ ఉండదని చెప్పని అంటున్నారు. మరి మరి ఇప్పుడు ఏంటి మరి పరిస్థితి?
ఏం చేస్తా అన్న, బండి తీసుకొని పోయి అమ్మేస్తా, ఎవరైనా తీసుకుంటే అమ్మేస్తా. ఇప్పుడే
ఉమ్. మరి పెట్రోల్ ఏంది ఆడిది ఏం చేసుకోలేరు కదా.
ఏదైనా చేసుకుని నా ఉంటే ఎవరైనా ఉంటారుగా, పెట్రోల్ ఉన్నాడు ఎవరొకరు తీసుకొని పోతాడు బండిని. లేకపోతే బ్లాక్లో తీసుకోవాలంటే డబ్బులు మనం పెట్టలేము. ఇంకా ఉన్న అమౌంటే ఒక రెండు వేలు ఉన్నాయి, ఆ బ్లాక్లో అమ్మితే ఇంకా నాలుగు వేలు అవుతుంది ఏమో. నాకు వచ్చే అమౌంట్కి దానికి మొత్తం దానికే పోతాయి.
ఎవరు బంకోలా?
వాడే ఆ ఆయిల్ ఉండి కూడా ఎందుకు కొట్టాలి? మొత్తం క్లియర్ చేసి పంపించాలి కదా, దాంట్లో ఎంత ఉందో అంత కొట్టాలి కదా, మరి ఎందుకు మూసేసినాడు?
ఉమ్. అంటే ఇక్కడ మా ట్రాఫిక్ జామ్ చేసి మొత్తం అందరూ తిరగబడుతున్నారు అని చెప్పని వాళ్ళు మూసేశారు.
దానికి సంబంధించి అన్న ఉన్న వెహికల్స్ కొట్టేసుకుని ప- పంపించాలి కదా అన్న. ఇప్పుడు ఇంత వెహికల్స్ ఉన్నాయి, తాళ్ళు మూసేసినారు.
అయిపోయినాయి అని కూడా చెప్తున్నారు. మరి పెట్రోల్ కూడా
లేదు, ఉంది, ఆయిల్ ఉంది, బ్లాక్ లో అమ్ముతారు, హండ్రెడ్ పర్సెంట్ అమ్ముతారు, అది అమ్ముతారు, అమ్ముతారు వాళ్ళు, ఇది ఫిక్స్.
ఉమ్.
అది బండి అది కొన్నా.
మీ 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 బండి ఏంటన్నా? బైక్ కారేనా?
కారు అన్న, మా సార్ పంపించినారు ఆయిల్ కొట్టించమని.
ఉమ్.
ముందు జాగ్రత్తగా వచ్చిన నేను, ఉమ్, గంట అవుతుంది వచ్చి.
ఉమ్.
అది
మరి ఇప్పుడు పెట్రోల్ లేకపోతే మరి వెళ్తారా మరి?
ఆ, ఏడే ఉంటానన్న, ఏడే ఉంటా.
ఉమ్.
సార్ కొట్టించుకుని వచ్చినంత వరకు ఏడే ఉంటా. సార్ ఎప్పుడు అవుతుందో అప్పుడే కొట్టించుకుంటామని చెప్పారు. అది డబ్బులు ఇచ్చి పంపించారు సార్.
మరి అలా అయితే ఎలా మరి నువ్వు ఇంటికి వెళ్ళవా?
ఆ, వెళ్ళన్నా, ఏడే ఉంటా, ఆ, ఏడే ఉంటా, అప్పుడే వెళ్తా, అప్పుడు దాకా వెళ్ళను.
ఉమ్. ఆ.
దొంగ నా కొడుకు పెట్రోల్ బంక్ నమ్మకూడదు.
ఉమ్.
ఆ, కమిషన్తో లంచం డబ్బులు డబ్బులు అని చేస్తూ ఉంటారు వీళ్ళంతేనా? ఉన్న ఆయిల్ కొట్టేస్తే ఏముండదు కదన్న. ఇప్పుడు ఉన్న ఎన్ని వెహికల్స్ ఉన్నాయి? పది వెహికల్స్ ఉంటాయి, పంపించేసి కదా.
అదే.
ఎక్కడి ఎక్కడి నుంచి వచ్చారు?
నేను నా వెహికల్ అయిపోయింది అన్న, పెట్రోల్ అయిపోయింది, దొక్కుంటూ వచ్చిన. ఇప్పుడు వచ్చి ఆల్మోస్ట్ త్రీ అవర్స్ అవుతుంది. లోపల దాకా వచ్చాను దొక్కుంటా, బంద్ చేసి పడేశారు. ఇప్పుడు అట్లీస్ట్ చేస్తే అన్నా నేను ఇంటికి వెళ్తా, లేదంటే ఎక్కడ వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి? నేను ఉండేది ఇప్పుడు మాదాపూర్లో, నడుచుకుంటూ వెళ్ళాలా? ఇప్పుడు అంటే సరే, ఇప్పుడు ఎట్లా నడుచుకుంటూ వెళ్ళినా ఇప్పుడు నైట్ కల్లా ఇంటికి ఇంట్లో ఉంటా.
ఎ- ఎప్పుడైనా ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఎప్పుడైనా
ఎప్పుడు కాలేదు, ఎప్పుడు కాలేదు, ఇదే first time. At least information ఇచ్చి ఉంటే, ఇట్లా చేస్తున్నామని ఉంటే నిన్న ఆల్మోస్ట్ అందరూ స్టాక్ నింపుకొని ఏదో ఒకటి చేసుకొని ఉంటుండే. ఇప్పుడు ఇంత ట్రాఫిక్ జామ్ అయింది, ట్రాఫిక్ జామ్లో ఎన్ని వెహికల్స్ ఉంటాయి, ఆ వెహికల్స్లో అంబులెన్స్ ఉంటాయి, దాంట్లో ఉన్న సీరియస్ పేషెంట్లు ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంది? ప్లస్ ఇప్పుడు డైలీ డైలీ వర్కర్స్ ఉంటారు బండి మీద, డైలీ వాళ్ళు జాబ్ చేస్తే కానీ తినరు. ఇప్పుడు ఇట్లా ఈ రోజు అంటే సరే అన్న ఏదో ఒకటి నడుస్తుంది ఉన్న కాడికి, మళ్ళీ ఇంకా రెండు మూడు రోజులు అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం వచ్చి రోడ్డు మీద పడాల్సిందే.